నమస్కారం, మీ Narsanna Muchatlu channel. ఈరోజు గురునానక్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఐదు వందల యాభై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ వాళ్ళు పూజా కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు ర్యాలీ కూడా ఉంటుంది. పూజా కార్యక్రమం తర్వాత ర్యాలీ కూడా ఉంటుంది. ఆ పూజా కార్యక్రమం మనం పూర్తిగా చూపిస్తాం. ఆ ర్యాలీ కూడా విజువల్ ద్వారా అంటే పట్టణ ప్రాంతంలో ఉన్న ర్యాలీ కూడా చేస్తారు. ఆ ర్యాలీ చేసిన తర్వాత ఇక్కడ నుంచి స్వామివారి దగ్గరికి బీదర్ వెళ్ళిపోతారు. అక్కడ కూడా కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఒకసారి స్వామివారి ఆశీర్వాదం ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళను అడిగి పరిచయం తెలుసుకుందాం. ఏం పేరు తమ్ముడు?
అర్జిత్ సింగ్,
మోహన్ సింగ్,
దరియా సింగ్,
सुरजीत सिंह बरनाला,
राष्ट्रपति.
क्या नाम है तुम्हारा? Ganga Singh. Thank you. Kamal Singh, Gulab Singh.
Yashwant हाथ मिला, हाथ मिला, हाथ मिला.
Thank you. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన చాలా
वाहिगुरु जी की फतेह.
Thank you. నాకు సన్మానించినందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను.
నర్సన్న చాలా చాలా సంతోషమే. చెప్పు.
అయితే ఆనందం అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు కూడా మీరు ఇక్కడ మాకు తలవారిచ్చి మరి ఇక్కడ మంచి స్వాగతం పలికి సన్మానం చేసినందుకు కూడా మీకు ఎల్లవేళ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ స్వామివారి ఆశీర్వాదం మీకు ఎల్లవేళ బాగుండాలి, మంది అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అంటే గురునానక్ జయంతి ఏ విధంగా జరుపుతారు, ఎట్లా జరుపుతారు, అది కొద్దిగా ప్రజలకు తెలియదు. చెప్పండి.
గురునానక్ జయంతి ఏంటిదంటే ప్రతి సంవత్సరం మా గురునానక్ జయంతి ప్రతి ఊరు ఊరు లోపల ఇది అన్నదానం చేసుకుంటూ పూజా కార్యక్రమం చేసుకుంటూ ర్యాలీ తీసుకుంటూ ఇక్కడ నుంచి అందరం కలిసిమెలిసి మన బీదర్ వెళ్ళడం, లేకుంటే అక్కడ హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఇంకెక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పంజాబ్ పోవడం, అక్కడ నాందేడ్ పోవడం. ఇప్పుడు మనకు కాన్స్టిట్యూషన్ దగ్గర ఉంది కాబట్టి మనం ఏంటిదంటే బీదర్ వెళ్తున్నాం, కర్ణాటక బార్డర్ వెళ్తున్నాం. అక్కడ అందరు మన సోదరులు కలుస్తుంటారు. ఎవరు ఎట్లా ఎవరు ఉన్నారు, ఏం కదా, మన డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు, మన జోగిపేటలో మన విలేజ్లో ఎంతమంది ఉన్నారు, అందరు కలిసి ఎట్లెట్లా చేసుకున్నారు సందర్భంగా ఆ రోజు ఈరోజు నైట్లో మొత్తం మాట్లాడుకున్న తర్వాత బడి ఆనందంగా అక్కడ కలిసి మెలిసి ఆడ గుడిలో కూడా అన్నప్రసాదాలు మనం తినుకుంటూ ఆనందంగా గడిపిస్తుంటాం. ఇది మన సందర్భం. ప్రతి సంవత్సరం ప్రతి ఊరు లోపల ఒక చిన్న విలేజ్ నుంచి పెద్ద సిటీ వరకైనా నర్సన్న, చిన్న విలేజ్ నుంచి పెద్ద సిటీ వరకైనా ప్రతి ఊర్లో పూట ఈ గురునానక్ జయంతి ప్రతి ఒక్కరు చేసుకుంటారు.
ఇక్కడ మీ ఎన్ని కుటుంబాలు ఉంటాయి మన జోగిపేట?
ఇక్కడ మన దగ్గర దగ్గర అంటే ఇరవై ఇరవై ఐదు కుటుంబాలు ఉంటాయి.
ఇరవై ఐదు ఉంటాయి.
ఇక్కడ ఇరవై ఐదు కుటుంబాలు అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి మేము అందరం గిట్ట పని చేసుకుంటూ ఈ కష్టపడి ఈ సంవత్సరం ఈ దినం అందరం హాలిడేస్ చేసుకొని ఇప్పుడు అన్నదానం చేసుకొని గుడి పూజ చేసుకొని ర్యాలీ తీసి తర్వాత మేము డీసీఎం కట్టుకొని డైరెక్ట్ బీదర్కు వెళ్ళిపోవడం జరుగుతుంది నర్సన్న. అందు గురించి మిమ్మల్ని రండి అని పిలవడం, మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you అన్న. అయితే మాకు కూడా ఒక మీ అందరూ స్వామివారి కృపలో ఉంటూ ఈ ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో చేస్తూ, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో మొత్తం అందరూ అందరూ
पीछे जरा पीछे जरा घेर फिर।
అందరం అందరం
కలిసి పోవడం, మళ్ళీ మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పి తెలవడం జరిగింది. మేము కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. మాకు కూడా గౌరవంగా సన్మానించి ఇంత మంచి అవకాశం ఇచ్చిన సంతోషం అన్న. మీరే ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు మనం ఇక్కడ మనం సెలబ్రేషన్ చేసుకున్నాం triple five birthday Guru Nanak Dev Ji.
okay, Triple five triple five వచ్చింది ఈ రోజు కూడా మన అదృష్టం త్రిపుల్ ఫైవ్కి నర్సన సన్మానం చేసి తలవారు కూడా ఇచ్చారు.
ఆ, Guru Nanak Dev Ji triple five birthday ఇక్కడ
వాస్తవేనా?
ట్రిపుల్ ఫైవ్ బర్త్డే సందర్భంగా ఇక్కడ మనం జోగిపేటలో ర్యాలీ తీయడం జరిగింది. ఇక్కడ అన్నప్రసాదం కార్యక్రమం చేయడం జరిగింది. దీని తర్వాత మనం డీసీఎం కట్టుకొని మనం బీదర్కి వెళ్ళి అక్కడ కూడా మన పెద్ద ర్యాలీ ఉంటుంది. అక్కడ కూడా కొన్ని వేల మంది జనాలు వస్తారు. కొన్ని వేల మంది జనాలు వచ్చి ఆ మంది అంతా ర్యాలీలో పాల్గొంటే అది అలా ఉంటుంది మ్యాటర్.
లక్షల
జులూస్ నగర్ కీర్తన అంటారు మా దాంట్లో, అది తీయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు గురునానక్ జయంతి సందర్భంగా ఇక్కడ మన పట్టణ ప్రాంతంలో కూడా ఇంకో ఆలయం నిర్మిస్తున్నామని చెప్పి అప్పుడు గతంలో చెప్పారు కదా, అది కంప్లీట్ అయిపోయిందా?
అది కంప్లీట్ అయిపోయింది. ఒక రౌతు కార్యక్రమం ఉన్నది ఇప్పుడు, దర్వాజాలు
ఇంకా
టైల్స్
వేస్ట్
గజస్తంభము
గజస్తంభం ఒకటి, రౌతు ఒకటి, ప్లాస్టింగ్ ఒకటి లోపల చేయగలుగుకుంటామని ఒక మేము ఆలోచన చేస్తున్నాము.
టైల్స్ టైల్స్
చెప్పండి అన్న, ఎట్లా ఇప్పుడు ఈ రోజు మీరు ఇద్దరు వెళ్తారు కదా, అక్కడ మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే స్వామివారి కృప ఎట్లా ఉంటుంది? అక్కడ మీరు పోయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ ఉండే మూడు నాలుగు రోజులు కూడా మీరు ఏ విధంగా ఆనందంగా ఎట్లా ఉండవచ్చు?
ప్రతి సంవత్సరం మేము పోతుంటాం, సంవత్సరం రెండు సార్లు మూడు సార్లు పోతుంటాం. కానీ ఈ ప్రత్యేకంగా మా గురు గురునానక్ పుట్టినరోజు ఈరోజు ప్రతి సంవత్సరం మేము ప్రతి సంవత్సరం ప్రతి ఊర్లలోకి వెళ్ళి కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, ఎక్కడికి కానీ, హైదరాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, జోపడి కానీ, ఆల్ ఇండియా వారానికి ప్రతి ఊర్లోకి వెళ్ళి పోయి దర్శనం చేసుకొని అక్కడ ఒక నైట్ ఉండి ఆడ భజన ఉంటుంది, అదంతా చేసుకొని అన్నదానం కార్యక్రమం ఉంటుంది, అవన్నీ చేసుకొని మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ వచ్చేస్తాం.
కానీ చాలా ఆనందంగా ఉంటుంది ఈ రోజు మాత్రం. ఈ రోజు రెండో రోజు కానీ చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మా గురూజీ, మా గురునానక్ దేవ్జీ, మా గురునానక్ దేవ్జీ పుట్టిన రోజు కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంటుంది.
మొట్టమొదటి
ఆ నగర్ కీర్తన అని ఒకటి ఉంటుంది. ఆ నగర్ కీర్తనలో కూడా మేము చాలా ఆనందంగా అక్కడనే ఉండిపోవాలని అనిపిస్తుంది.
పార్టిసిపేట్ చేస్తున్నాం.
కాకుంటే భక్తి శ్రద్ధలతో
అంటే భక్తి శ్రద్ధలతో మొత్తం ఈ మూడు మూడు నాలుగు రోజులు భక్తి శ్రద్ధలతో.
మూడు నాలుగు రోజులతో భక్తి శ్రద్ధ.
అది వారం నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే మేము కొద్దిగా గరీబ్ ఉన్నాం కాబట్టి మేము ఉన్నాం కాబట్టి పేదలను కాబట్టి రోజు రోజు పోతున్నాం అంతే.
వారం వారం. तेरे बाप को दे, उन्होंने लिखा है।
రోజు రోజున అంటే ఏ రోజు అవుతుందో ఆ రోజే పోతున్నాం. ఇక పోయేటోళ్ళు అయితే వారం ముందు పోతాం, వారం ముందు నుంచి పది రోజుల నుంచి కార్యక్రమం నడుస్తుంటుంది, ఆడ నడుస్తుంటుంది అన్నమాట.
ఇప్పుడు పంజాబ్ ఉన్నది, పంజాబ్ ఉన్నది, హర్యానా ఉన్నది, బీహార్ ఉన్నది. కొంతమంది పంజాబ్ నుంచి అంటే వారం పది రోజుల నుంచి లైటింగ్ సీరియల్స్ అవి నడుస్తుంటాయి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి కదా, కాకుండా అందరు కష్టపడే జీవులం, మనం కష్టపడే జీవులం కాబట్టి ఒక రోజు ముందుగా మనం ఏదైనా నిర్ణయం చేసుకొని అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరు కలిసి మనం ఏంటిదంటే, అరే చూడు తమ్ముడు, చూడు అన్నగారు, చూడు కాక, చూడు తాత అన్నట్టుగా రేపు ఒక రోజు మనం ఆనందం చేసుకుని రెండు రోజులు ఆనందంగా అక్కడ గడుపుదాం. గడిపితే కొద్దిగా ఆనందంగా ఉంటుంది. సరే కాక నీ మాట ఏముంటుందని అందరం కలిసికట్టుగా ఉండి ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. మళ్ళీ ట్రిపుల్ ఫైవ్ జన్మదినం, ట్రిపుల్ ఫైవ్ జన్మదినం మా అదృష్టవంతులు మీరు వచ్చినందుకు మా
ఈ అవకాశం కృప అంటే మీరు అసలు వాస్తవానికి నాకు ఇంటిమేషన్ చేయకుండా నేను రావాలంటే ఏంటి, ఆ గురునాథ రప్పించుకున్నాను.
మా జన్మదినాన్ని
అంతే అంతే అంతే.
వాస్తవానికి ఇప్పుడు ఆయన లేని మనం లేము కాబట్టి ఆయన రప్పించుకున్నాడు కాబట్టి నేను వచ్చిన ఈ రోజు ఆ స్వామివారు మనకు రప్పించుకోవడంతో మనం రావడం జరిగింది.
లేము కదా
కాబట్టి మీ కృప కూడా ఉండాలి. ఎల్లవేళలా మీరు అంత సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే గురునానా ఒక ఆశీర్వాదం మీకు ఉండాలని చెప్పి ఒక లక్ష్యంతోనే మీరు ఈ రోజు మీ ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ తర్వాత ఆయన ఆలయంకి వెళ్ళి కూడా పూజ కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఈ రోజు ర్యాలీ తీసి చాలా ఆనందం అనిపించింది.
అది.
మంచిగా ర్యాలీ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా మీరు కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ
అయితే ఇంకొకటి ఇంకోటి ఇది ఏంటిదంటే ఈ భక్తి సేవలతో మేము చేస్తున్నందున ఈరోజు మాకు గొప్ప అవకాశం ఎట్లొచ్చిందంటే, ఈరోజు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేనైనా, వైస్ ప్రెసిడెంట్ మా కొడుకు
ఈయన దగ్గర
అజిత్ సింగ్
అజిత్ సింగ్ ఆయన, ఇదో మోహన్ సింగ్ క్యాషియర్ అయింది.
రైట్.
సంగారెడ్డి నుంచి మా బల్వంత్ సింగ్ నుంచి వైస్ ప్రెసిడెంట్ అయింది. ఇది ఇక్కడి నుంచి కాదు, సెంట్రల్ నుంచి వచ్చిన ఆదేశం అన్నట్టు. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంటే చిన్న మాట కాదు.
వాళ్ళు ఎన్ని వాళ్ళు ఎన్నుకున్నారు, వాళ్ళు ఎన్నుకున్నారు.
వాళ్ళు ఎన్నుకున్నారు, ఎవరు అక్కడ క్రమశిక్షణ ఉన్నాడు, ఎవరు అన్ని కుటుంబాలను తీసుకుని నడుస్తున్నారు. అంటే ఇక్కడ చలవ వీళ్ళిద్దరు, ఒకటి దర్యా సింగ్, రెండు హర్జిత్ సింగ్, తర్వాత మోహన్ సింగ్, తర్వాత సంగారెడ్డి బల్వంత్ సింగ్, వీళ్ళందరూ కలిసి మంచిగా అందరినీ కలిసి కట్టుకొని పని చేసుకుంటూ ఏ నష్టం లేకుండా కష్టం లేకుండా అంతా కలిసిమెలిసి పని చేసుకుంటూ ఒక సిక్కు మతానికి వాళ్ళు ఒక మంచి పేరు తెస్తున్నారని మన పేరు అక్కడ ఈ మన పంజాబ్ పంజాబ్ దిక్కు పోయింది.
పంజాబ్
పంజాబ్ దిక్కు పోయిన తర్వాత పంజాబ్ నుంచి మాకు స్టేట్ కమిటీ పంజాబ్ అయితే అక్కడి నుంచి వచ్చి ఏమైందంటే మాకు సిక్లిగర్ సొసైటీ సికిల్గర్ సిక్ వెల్ఫేర్ సొసైటీ, దానికి ప్రెసిడెంట్లో మేము.
స్టేట్ కమిటీ, మీకు స్టేట్ కమిటీ పంజాబే కదా? పంజాబీ. ఓకే.
ఎవరెవరు? నేను ప్రెసిడెంట్, మా సిక్కుల సంఘాలకు మొత్తం సిక్కుల సంఘాలకు మేము ప్రెసిడెంట్లం ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్ నుంచి. సంగారెడ్డి, జోగిపేట, మొన్న గిట్ట మీకు ఇంటర్వ్యూ ఇచ్చినట్టు నేను.
అవునవును, ఇచ్చారు.
సంగారెడ్డి ఒకటి, జోగిపేట ఒకటి, పటాన్చెరు ఒకటి, జహీరాబాద్ ఒకటి, చక్రంపేట ఒకటి, నారాయణఖేడ్ ఒకటి, ఇవన్నిటికీ మాకు పైనుంచే ఎన్నుకున్నారు కాబట్టి కృష్ణాపూర్. అందుగురించి మాకు ధన్యవాదాలు. దేవుని కృప ఇంకా ఉండి మేము ఆ స- పంజాబ్ దగ్గర పోయి పేద ప్రజలకు ఎవరికైనా కానీ కష్టాలుంటే మన కష్టాలు తీస్తామని ఈరోజు మేము ఈ హామీ ఇవ్వడం జరిగింది.
Thank you. Compulsory మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జిల్లా అధ్యక్షుడు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఉన్నారు. మరి ఇక్కడ వైస్ ప్రెసిడెంట్, మరి క్యాషియర్.
వైస్ ప్రెసిడెంట్, క్యాషియర్.
క్యాషియర్ అంటే వెరీ కీలకమైన విషయం. అంటే జోగిపేట పట్టణ ప్రాంతంలోనే ముగ్గురు మూడు పోస్టులు రావడం కూడా కీలకమైన ప- విషయం ఇది. కాబట్టి మీరు ముగ్గురు కూడా ఎల్లవేళలా మీ కులానికి అందు అందుబాటులో ఉంటూ వారికి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈరోజు ఈ గురునానక్ జయంతి సందర్భంగా మీరు ఒక మాట చెప్పారు, నేను ఎల్లవెల్లలా సేవా కార్యక్రమంలో ఉంటానని చెప్పి, నాతో పాటు నా బృందాన్ని అందరిని వేసుకొని సేవా కార్యక్రమాలు చేస్తామని. అ- అదేవిధంగా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఆ గురునానక్ ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆయన కృప మీతో పాటు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చేస్తుంటారు.
మీరు అందరూ బాగుండాలి, మీలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu.
సంతోషం. సత్ శ్రీ అకాల్. వాహెగురు జీ కా ఖాల్సా, వాహెగురు జీ की फतेह.